హాయ్ అండి, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, చూసే వాళ్ళందరూ కూడా క్లీనింగ్ టిప్సే కదా చూస్తున్నారు. లైక్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇంకా మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఈరోజైతే ఇంకా ఈజీగా మనకి ఇంట్లో స్టీల్ ట్యాప్లు ఉంటాయి కదా, అవి ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది సింపుల్ టిప్ అయితే చూపించేస్తాను. గట్టిగా రుద్దాల్సిన పని లేదు, ఏవేవో లిక్విడ్స్ వాడాల్సిన పని అంతకన్నా లేదండి. సరిగా క్లీన్ చేసుకోకపోయినా, లేదంటే మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి మన వాటర్ వల్ల కూడా, అంటే ఫ్లోరైడ్ వాటర్ అని, కొంతమందికి శుద్ధ వాటర్ అని అలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటి వల్ల కూడా ట్యాప్లు అనేవి పాడైపోతూ ఉంటాయి. లేదంటే సరిగా క్లీన్ చేసుకోకపోయినా కూడా ట్యాప్లు అనేవి బాగా మురికి పట్టేస్తాయి కదా. సింపుల్గా నేనైతే ట్యాప్ని కొత్త ట్యాప్ లాగా చేసేసాను చూడండి. చాలా వరకు నీట్గా వెళ్ళిపోతుందండి. మనము బయట నుంచి ఏమి కొత్త కొత్త లిక్విడ్స్ ఏమీ తేవలేదు. ఈ టిప్ చూపించబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నచ్చితే ఒక లైక్ వేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే బాగా గారబట్టిన ట్యాప్లని ఎలా క్లీన్ చేసుకోవాలి చూపిస్తాను. మామూలుగా అయితే నిమ్మకాయ, సోడా ఉప్పు ఇలాంటివి వాడి క్లీన్ చేస్తారు, లేదంటే వెనిగర్ వాడతారు. అలా కాకుండా మనం ఇంట్లో డ్రైన్ అదే వాటర్ పోయేదానికి, బాత్రూంలో వాటర్ పోయేదానికి డ్రైనేజీలో బాగా ఇరుక్కుందంటే నీళ్లు పోవండి. దానికోసం ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇది ఒకటి తెచ్చుకొనే ఉంటాము ఆల్రెడీ, చాలామంది ఇళ్లల్లో ఇది యూజ్ చేస్తారు. షింక్లో నీళ్లు పోకపోయినా అలాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుందండి. ఇది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక ప్యాకెట్ అయితే మనకి ఒక ఐదు ఆరు ట్యాపుల దాకా క్లీన్ చేసుకోవచ్చు, పెద్ద పెద్ద ట్యాపులు. ఇందాక నేను చూపించాను కదా, ఆ ట్యాప్కి అయితే ఒక రెండు ట్యాపులకి ఇప్పుడు నేను వేసిన పౌడర్ సరిపోతుందండి. ఇదైతే కొంచెం పవర్ఫుల్గా ఉంటుందండి, చేతితోటి వాడద్దు. ఇలాంటి బ్రష్ ఏదైనా యూజ్ చేసుకోండి. కావాలంటే చేతికి గ్లౌజులు కూడా వేసుకోవచ్చండి. ఇది కొంచెం పవర్ఫుల్ అని చెప్పాను కదా, మనకి చేతి మీద పడిందంటే కొంచెం మంటగా అనిపిస్తుంది కాబట్టి గ్లౌజులు కూడా వాడుకోవచ్చు. ఒకసారి ఇలా ట్యాప్ మీద అంతా వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే బ్రష్ తోటి మనం వేసుకున్నాం కదా, ఈ పౌడర్ని అంతా ట్యాప్కి అంతా రుద్దేసేయాలండి. చేతితో అయితే అస్సలు రుద్దద్దండి. ఇది కొంచెం చేతి మీద పడిందంటే కొద్దిగా చురక్కుమంటుంది చేతి మీద. అందువల్ల బ్రష్ తోటే నీట్గా ట్యాప్ అంతా పెట్టేసుకోండి. నేను వేసిన పౌడరు ఇలాంటి ట్యాప్లకి రెండు మూడు ట్యాప్లకి వస్తుందండి. చాలా కొద్దిగా పడుతుంది మనకి, ఎంత గారబట్టినా సరే ఈజీగా పోతుందండి. ఇది అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అలా వదిలేసేయండి. బాగా దాని మీద ఉండే బ్లాక్ కలర్ అంతా ఉంటుంది కదా, అదంతా పోతుంది ఒక హాఫ్ అన్ అవర్ మనం అలా వదిలేసామంటే. ఒక అరగంట అలా వదిలేసిన తర్వాత ఇంట్లో సబీనా పౌడర్ ఉంటుంది కదండి, మనము వెండి, ఇత్తడి, రాగి ఇలాంటివి క్లీన్ చేసుకునేదానికి సబీనా పౌడర్ ఉంటుంది కదా, ఆ సబీనా పౌడర్ మీద మనకి స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్బర్ అవసరం లేదు, నార్మల్ స్క్రబ్బర్ అయినా సరిపోతుంది. ఆ స్క్రబ్బర్ తోటి చక్కగా మన సబీనా పౌడర్ అంతా ట్యాప్కేసి రుద్దేసేయాలండి. గట్టిగా రుద్దాల్సిన పని కూడా లేదండి, ఆల్రెడీ దీనికి ఉండేది సగం పైనే పోయింది మనకి, ఇంకా జస్ట్ ఎక్కడన్నా కొద్దిగా ఉంటుంది. సబీనాతో రుద్దామంటే మంచి షైనింగ్ కూడా వస్తుందండి, కొత్త ట్యాప్లాగా మెరుస్తాయి. వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుందని నేనైతే స్పీడ్ అయితే పెట్టానండి. మనం ట్యాప్ రుద్దేది స్పీడ్గా అనిపిస్తుంది కదా మీకు, నేనైతే స్పీడ్ పెట్టానండి. ఇంకా అంతా చూపించానంటే మీకు బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే స్పీడ్ పెట్టేశాను. ఇలా సబీనా వేసేసి మొత్తం ట్యాప్ అంతా కూడా నీట్గా రుద్దేసుకోవాలి. చూడండి ఇప్పుడు మ్యాజిక్, వాటర్ వేసేస్తున్నాను. సబీనా వేసి రుద్దేశాం కదా, ఇప్పుడు వాటర్ వేసి క్లీన్ చేసి చూపిస్తాను. ఎంత నీట్గా వచ్చాయో మీరే నమ్మలేరండి అసలుకి, చాలా నీట్గా వచ్చేస్తాయి, కొత్త ట్యాపులాగా వస్తాయి. దీనికోసం అయితే మనం చాలా ఖర్చు పెట్టి రకరకాల లిక్విడ్స్ తెచ్చి వాడుతూ ఉంటాము ట్యాపులు క్లీన్ చేసుకునేదానికి. అసలు అవసరం లేదండి, ఎంత ఈజీగా దీని మీద పట్టిన గారంతా కూడా వదిలిపోయిందో చూడండి, కొత్త ట్యాపులాగా వచ్చేసాయి కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చాలామంది కూడా స్టీల్ ట్యాప్లే యూజ్ చేస్తున్నారు ఇళ్లల్లో. అవి క్లీన్ చేసుకునేదానికి ఇంకా ఏం డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, ఈజీగా ఇలా క్లీన్ చేసేయండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అయితే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎలా యూజ్ చేశారు, మీకు ఎలా వచ్చిందో కూడా ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.